ఆయన దాస్ సురేష్ అన్న చెప్తాను. అన్న గుడ్ మార్నింగ్.
అన్న ప్రవీణ్ అన్న, గుడ్ మార్నింగ్ అన్న.
అన్న లైవ్లో ఉన్నామన్న మనం,
అవునా?
మాట్లాడొచ్చుగా.
ఆ, అన్న.
నిన్న మీరు రౌండ్ టేబుల్ సమావేశాన్ని నిర్వహించారు కదా అన్న, అదే ఇది ఇది దేని ఉద్దేశంతో ఈ రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు?
అవునా? అయితే ఇప్పుడు ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఏవైతే ఈ రెండు బిల్లులు మనకు ప్రభుత్వం ప్రతిపాదన చేసిందో, దాన్ని ఆమోదించిందో, ఈ ఆమోదించినటువంటి దాన్ని అమలు చేయడం ద్వారానే ఈ బీసీలకు ప్రయోజనం ఉంటుంది. ఇందులో ఇంకోటి ఏంటంటే ఈ ఈ అమలు చేసేటటువంటి క్రమం లోపల కొన్ని అవరోధాలు, అవాంతరాలు ఉన్నట్టు మనకు స్పష్టంగా అర్థమవుతుంది.
అవును.
ఎందుకంటే ఇప్పుడు రాష్ట్రం లోపల కొంతమంది ఏంటంటే దాన్ని జీవో చేయండి, జీవో చేస్తే సరిపోతుంది కదా, దాన్ని అక్కడి నుంచి వెళ్ళి జీవో చేసి నోటిఫికేషన్ ఇవ్వచ్చు కదా, లేకపోతే కొంతమంది ఏమంటారు అంటే జీవో చేస్తే కాదు, తప్పకుండా మనం నైన్త్ షెడ్యూల్కే అది పార్లమెంట్ లోపలనే దాన్ని బిల్లు పెట్టాలి, అక్కడనే ఆ కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ కావాలి, అక్కడ అది నైన్త్ షెడ్యూల్ లో పడాలి, ఎట్లయితే దానికి బలం వస్తుంది, అక్కడి నుంచి అయితే సుప్రీంకోర్టు కొట్టేసే అవకాశం ఉండదని ఇట్లా ప్రతిపాదనలు రకరకాల ప్రతిపాదనలు వస్తున్నాయి. పబ్లిక్ కూడా చాలా కన్ఫ్యూజ్ అవుతారు.
అవును.
ఎందుకంటే అంతకుముందు కూడా ఎన్టీ రామారావు గారు కూడా ఆ ఒకసారి రిజర్వేషన్స్ ని ఫార్టీ ఫోర్ పర్సెంట్ కి పెంచుతారు. పెంచినప్పుడు ఏమైందంటే అప్పుడు సమ సంగ్రామ పరిషత్తు, తర్వాత ఏంటంటే ఇంకొక ఆర్గనైజేషన్ కూడా ఈ అప్పుడు చాలా పెద్ద ఎత్తున కూడా సమాజం లోపల ఈ గొడవలు స్టార్ట్ అవుతాయి అన్నట్టు. సో ఇప్పుడు జరుగుతున్నటువంటి అంటే ఉన్నటువంటి క్రమం లోపల ప్రస్తుత పరిస్థితి లోపల ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేసుకోవడం ఎట్లా? అమలు చేసుకుంటే బీసీలకు లాభం, అమలు చేసుకోకపోతే బీసీలకు లాభం.
అయితే అన్న ఇక్కడ ఇంకొక ప్రశ్న అన్న, మొత్తం ఇప్పుడు మనోళ్ళు చాలామంది ఒక సర్కిల్లో పడిపోయినారు.
అవును,
ఫార్టీ టూ పర్సెంట్ రాగానే మొత్తం బీసీలు మొత్తం మారిపోతారా అంటారు.
ఇప్పుడు అది ఏంటంటే ఒక పరిణామ క్రమం.
అయితే దీంట్లో బీసీలు మనం మూడు వర్గాలుగా విభజించుకుంటాం కదా, ఓబీసీ, బీసీ, ఎంబీసీ. మరి దీన్ని మళ్ళీ సమాన వాటాగా పంచవలసిన బాధ్యత కూడా ఉంటుంది కదా.
ఓబీసీ, బీసీ, ఎంబీసీ అని కాదు, బేసికల్గా ఏంటంటే ఓబీసీ అనేది అదర్ బ్యాక్ బ్యాక్వర్డ్ క్లాసెస్. ఇదేంటంటే మనకు నేషనల్ లెవెల్లో ఉండేటటువంటి ఉద్యోగాల పంపిణీ అప్పుడు అది అట్లా అట్లా చూస్తారు.
అవును, వస్తుంది.
మన దగ్గర ఏంటంటే మామూలుగా B C, B C, M B C. B C M B C అంటే ప్రధానంగా ఏంటంటే బీసీ అంతా ఒకటే ఆ సమూహము. అయితే ఎంబీసీ అంటే అందులో ఆశ్రిత కులాలు ఉన్నాయి, కొన్ని సంచార జాతులు, ఆశ్రిత కులాలు ఉన్నాయి అన్నట్టు. వాళ్ళందరినీ కూడా మనము ఎంబీసీలుగా మనం పరిగణ పరిగణలోకి తీసుకోవడం జరుగుతుంది. అయితే ఇప్పుడు మనం నలభై రెండు శాతం నిన్న జరిగినటువంటి ప్రోగ్రామ్ ఏంటంటే ఈ ఈ కన్ఫ్యూజన్, తర్వాత ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా బిహేవ్ చేయడం, ఆ తర్వాత ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా దాన్ని ప్రచారం చేయడం ఇట్లా జరుగుతుంది. కాబట్టి ఒక పకడ్బందీ, ఎందుకంటే బీసీ రాజ్యాధికార సమితి మొదటి నుంచి కూడా ఏదైనా అన్నది అంటే దాన్ని అది అయ్యే వరకు కూడా ఎంబడి వదిలిపెట్టకుండా ఎంబడి పడుతుంది.
ఇప్పుడు బీసీ రాజ్యాధికార సమితి అధ్యక్షులుగా మీరు, ఇప్పుడు మనం పద్మశాలి, ఇప్పుడు పద్మశాలి అంటే పదమూడు లక్షల దాకా ఉన్నారు మినిమం.
అవునా? యా, నేను
ఇప్పుడు ప పదమూడు ప పన్నెండున్నర లక్షల దాకా ఉన్నారు మన వాళ్ళు పద్మశాలి జనాభా.
వింటున్నా అన్న?
వింటున్నా వింటున్నా వింటున్నా.
అయితే ఈ ముదిరాజులు ఇరవై ఆరు లక్షల వరకు ఉన్నారు, ఈ గౌడ్స్ ఇరవై రెండు లక్షల వరకు ఉన్నారు, అందులో మళ్ళీ మున్నూరు కాపులు పదమూడు లక్షల వరకు ఉన్నారు.
ఓకే.
అయితే ఇప్పుడు వీళ్ళు బీసీలు, నిజానికి బీసీలో పెద్ద కులాలు, పెద్ద అన్నాలు అసంటోళ్ళు. వీళ్ళతోటి ఎంబీసీలు అయినా మంగలి, చాకలి, కుమ్మరి, కమ్మరి వీళ్ళు పోటీ పడాలంటే సాధ్యమా మరి? ఆ లెక్క తేలకుండా మనము దీన్ని ఇంకా కన్ఫ్యూజన్కి గురి చేయడం కాదా?
నేను ఏమంటున్నాను అంటే ఇది పిల్ల పుట్టక ముందే కుల్ల పుట్టినట్టు మనం దీని ఏంటంటే డైవర్షన్ పాలిటిక్స్ అంటారు వీటిని. సో ఇప్పుడు మనం అక్కడ నలభై రెండు శాతం ఏదైతే ప్రభుత్వం ఒప్పుకున్న దాన్ని ఫస్ట్ అమలు చేయాలి. ఇప్పుడు ఏమంటున్నా మన మన కుటుంబం మాకు అట్లున్నదే కదా.
దానికి చట్టబద్ధత కల్పించాలి ఫస్ట్, ముందు చట్టబద్ధత కల్పించాలి.
ఇప్పుడు చట్టబద్ధ చట్టబద్ధత కల్పించడం ఒకటి, చట్టబద్ధత కలిగింది ఆల్రెడీ బిల్లు అయ్యేదానికి బిల్లు పాస్ అయింది అంటే చట్టబద్ధత కలిగినట్టే. ఇప్పుడు దాన్ని ఇప్పుడు నేనేమంటున్నాను, ఫర్ ఎగ్జాంపుల్ మన యొక్క కుటుంబం, మన కుటుంబంకు సపోజ్ ఇప్పుడు ఆ ఏదన్నా అవకాశం వచ్చింది, ఇప్పుడు మనకు ఒక ఎకరం భూమి కనుక వచ్చింది అనుకుందాం. వస్తే మనం ఫస్ట్ ఎకరం భూమి తీసుకున్న తర్వాత అందరూ జ్యేష్ఠ భాగము లేకపోతే ఏంటంటే చిన్నోడికి పెద్దోడికి ఆడబిడ్డలకు అందరికీ సమానంగా అట్లా పెద్ద మనిషి పంచుతాడు కదా. అది పంచేటటువంటి క్రమం అనేది తర్వాత వస్తది. అసలు ఫస్ట్ మనకు ఆ ఎకరం రావాలి కదా.
అంటే నే నా నా అనుమానం ఏంటంటే అని ఒక మాట, నా అనుమానం ఏంటంటే ఎస్సీలో కూడా ఇట్లనే స్టార్ట్ అయ్యి ఆఖరికి ఎస్సీ వర్గీకరణ జరిగి ఎవరి వాటా వాళ్ళకు కావాలనే కాడికి వచ్చింది కదా. భవిష్యత్తులో మళ్ళా దీనికోసం మళ్ళీ ఉద్యమం చేయాలా పాపం వీళ్ళు.
తప్పేం లేదు, తప్పేం లేదు. నేనేమంటున్నా అంటే ఎంబీసీలు కాదు, ఇప్పుడు మనం ఏమంటున్నాం అంటే ఎవరి ప్రపోర్షన్ ఏ మేరకు ఉందో, జనాభా ప్రాతిపదికన ఎవరి ప్రపోర్షన్ ఏ మేరకు ఉండేది ఉంటే తప్పకుండా వాళ్లకు ఆ మేరకు అవకాశాలు కలగాలి.
ఓకే.
ఇందులో కుల కులము అనే ప్రతిపాదన కాకుండా ఏంటంటే ఒక సమూహము, ఒక బీసీ బీసీలు అనేది ఇలా మన తెలంగాణలో మాత్రమే కాదు, ఇది దేశవ్యాప్తంగా కూడా ఒక పెద్ద పరిణామం, ఒక మార్పు వచ్చేటటువంటి దిశగా ఈ యొక్క ఓబీసీ క్లాసు బీసీ క్లాస్ అనేది ఇలా కొట్లాడుతూ ఉంది.
అవును అవును.
నిన్న పెట్టినటువంటి మీటింగ్ యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే ఈ ఈ ఏదైతే నలభై రెండు శాతం మనం బిల్లులు చేసుకున్నాం దాన్ని అమలు ఎట్లా చేయించాలి, ఎదురవుతున్న అవరోధాలు అనేది ఎట్లా అధిగమించాలి, టెక్నికల్ గా కానీ లేకపోతే న్యాయపరంగా కావచ్చు, చట్టపరంగా కావచ్చు, లేకపోతే ఏంటంటే రాజకీయంగా కూడా ఎట్లా చేయాలి.
ఎట్లా అధిగమించాలి?
ఎందుకంటే కమిట్మెంట్ అన్ని అందరూ కూడా ఇప్పుడు ఏకగ్రీవంగా ఆమోదించారు కదా అసెంబ్లీలో, ప్రతి ఒక్కరు కూడా దానికి అపోజిషన్ చెప్పలేదు.
అవును
అంటే బీసీల ఓట్లు ఎక్కడ జారుతాయో అని చెప్పేసి అని వాళ్ళు ఆ దాన్ని కాదనలేకపోయారు.
అవును.
మరి కాదనలేకపోయినప్పుడు అమలు చేయాలి కదా.
నిన్న మరి ఇదే అన్న ఇంకొక మాట ఇంకొక మాట నిన్న ఇదే కాంగ్రెస్ నుండి సస్పెండ్ అయిన చింతపండు నవీన్ కుమార్ను పిలిచిండ్లా అసలు? పిలవలేదా?
లేదు. ఇప్పుడు అసలు ఏమంటున్నా అంటే వ్యక్తి వ్యక్తిగతంగా ఆ ఎటువంటి విభేదాలు లేకపోయినా కూడా విధానపరమైనటువంటి కొన్ని డిఫరెన్సెస్ ఉండడం వల్ల ఆయన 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 ప్రయోజనం కోసము బీసీ వాదాన్ని తీసుకుంటున్నటువంటి దరిమిలా, లేకపోతే అది కాకుండా కొంత రీకన్సిలేషన్ అవసరం ఉంటుంది. ఈ ప్రాసెస్ లో రీకన్సిలేషన్ అవసరం ఉంటుంది. రీకన్సిలేషన్ అంటే మా పెద్దవాళ్ళు చూసుకుంటారు. చాలా మంది ఉన్నారు ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి పెద్దవాళ్ళందరూ కూడా, అనేక మంది పెద్దవాళ్ళు. ఎందుకంటే మేము దాదాపు ఒక పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాల నుంచి ఇదే ఉద్యమంలో మేము నిమగ్నమై ఉన్నాం.
అవును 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 ఉన్నారన్న.
మేము మా జీవితాన్ని దీనికి అంకితం చేసినాము.
అవును.
మేము దీనినే మా ఒక జీవిత లక్ష్యం లాగా, అంటే ఉద్యోగం ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో జనరల్ మేనేజర్ లాగా పనిచేసినటువంటి వాళ్ళం కూడా ఎందుకు ఈ సమాజంలో మార్పు వస్తలేదు, ఎందుకు మన బతుకులు మన వాళ్ళ బతుకులు ఇంత దారుణంగా తయారవుతున్నాయి, ఎందుకు మన వాళ్ళే ఆత్మహత్య చేసుకోవాల్సి వస్తుంది, మన పరిస్థితులు ఈ రకంగా ఎందుకు అని ఆలోచించి మార్పు తీసుకురావడం కోసం జీవితాన్ని మొత్తం కంప్లీట్ దీనికి ఇచ్చి వచ్చిన వాళ్ళం. ఈ మధ్యన నా అవకాశం కోసమో రాజకీయంగా ఎదగడం కోసమో బీసీ వారిని అడ్డం పెట్టుకున్నటువంటి వ్యక్తులం కాదు.
అవును.
సో అటువంటిప్పుడు ఏంటంటే దీన్ని ఒక ఒక వ్యూహం ప్రకారం, ఒక పథకం ప్రకారం, ఒక రోడ్ మ్యాప్ వేసుకుని దీన్ని క్రమక్రమంగా దాన్ని ముందుకు తీసుకుపోయేటటువంటి విధంగా మేము పనిచేస్తా ఉన్నాం. నిన్న జరిగిన మీటింగ్ లో ఎంత అద్భుతంగా సక్సెస్ అయింది, ప్రతి ఒక్కరికి కూడా ఎంత ఆవేదన అయింది.
ఓకే ఓకే అన్న. అవును అవును, చాలా బాగా నిన్న చాలా బాగా మాట్లాడిండ్రు. దాంట్లో విశారదన్ గారు మాట్లాడింది ఇంకా అందరిని ఆలోచింపజేసింది అక్కడ.
నేనేమంటున్నాం అంటే అక్కడ ఒక సమూహం ఉంది, మా దగ్గర శక్తి ఉంది, మా దగ్గర కూటమి ఉంది, మా దగ్గర నిస్వార్థంగా ప్రజలకు లాభం చేయాలనేటటువంటి ఒక ఆలోచన ఉన్నది మా దగ్గర. సో కాబట్టి ఆ ఆలోచననే ముందుకు తీసుకొని పోతుంది. అందులో ఎవరు వచ్చినా మేము కలుపుకొని పోతాం. వారు వీళ్ళు రాద్దు, వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఇప్పుడు విధానం కరెక్ట్ ఉంది అనుకోండి, తర్వాత ఎవరు వచ్చినా కూడా ఓకే. విధానమే సరిగా లేకపోయేది ఉంటే ఏ వ్యక్తిగత ప్రయోజనాల కోసం హండ్రెడ్
ఇది ఇది దశల వారీగా ఇంకా ఉంటుందా అన్న? ఈ రౌండ్ టేబుల్ సమావేశంతో క్లోజా?
ఇప్పుడు ఒక ఒక ప్రణాళిక ఒక ప్రణాళిక ఒక విధానం, ఈ రెండింటిని నిన్న రూపొందించడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి స్టీరింగ్ కమిటీ కానీ, దాని తర్వాత సబ్ కమిటీలు, తర్వాత ఎక్స్పర్ట్ కమిటీలు, అదేవిధంగా ఏంటంటే దీనికి సంబంధించినటువంటి పొలిటికల్ అఫైర్స్ కమిటీ, ఇట్లా కమిటీలు రకరకాల కమిటీలు వేసుకొని ఈ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ని ఫస్ట్ అమలు చేసే విధంగా మేము తీవ్రమైన ప్రయత్నాలు చేస్తాం. హండ్రెడ్ పర్సెంట్ అనివార్యతను సృష్టిస్తాం మేము. రాజకీయ అనివార్యతను సృష్టించడానికి ఈ ఈ యొక్క కూటమిని ఏర్పాటు చేయడం జరిగింది.
రైట్ రైట్ అన్న, తప్పకుండా అన్న, మనం మనం కూడా కలుద్దాము, కలిసి మాట్లాడదాం.
దీని తర్వాత తప్పకుండా తప్పకుండా.
Thank you thank you thank you thank you.
Thank you thank you thank you.